బ్రదర్, akhanda two తాండవానికి అయితే సిద్ధమైతే అయిపోండి. సో మనకి మూవీ యూనిట్ వచ్చేసి అఖండ టూకి సంబంధించిన ఒక పోస్టర్ని అయితే రిలీజ్ అయితే చేశారు. సో ఆ పోస్టర్లో మనకి రిలీజ్ డేట్ని అయితే అనౌన్స్ అయితే చేశారు. సో సినిమాని ఈ అఖండ టూని ప్రెస్టేజియస్గా అయితే balayya బాబు తీసుకున్నట్టు అన్నట్టు మనకు అర్థమైతే అవుతుందన్నమాట. సో balayya బోయా కాంబినేషన్ ఎప్పటికైనా సరే హిస్టరీ రిపీట్ అయ్యేటట్టు అయితే ఉంటుందన్నమాట. సో మనకి ఆల్రెడీ మనం మూడు సినిమాలు అయితే చూసాం. అండ్ ఆ తర్వాత balayya కెరీర్లో ఫస్ట్ సారిగా సీక్వెల్గా వస్తున్న మూవీ, పాన్ ఇండియాగా వస్తున్న మూవీ. అండ్ అలాగే బోయా, balayya అలాగే thaman వీళ్ళ ముగ్గురు కలిసి వస్తున్న మరొక మూవీ అన్నమాట. సో దీని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి అందరికీ. అందులో అఖండ ఒక డివైన్ మూవీ, అలాంటి డివైన్ మూవీకి మాస్ ఎలివేషన్ తోడైతే ఎలా ఉంటుంది, మనకి శివుడు అసలు మాస్ గాడ్గా చూపిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి సో మనకి balayya బాబుని అఘోరా లుక్ కూడా ఇది ఎప్పుడు హిస్టరీలో రిపీట్ అవ్వని, రిపీట్ కాబోని సో మనకి ఒక గెటప్ అన్నమాట. అది ఎవరు వేయలేరు, ఎవరు చేయలేరు అలాంటి గెటప్. సో అలాంటి గెటప్లో మనకి అఖండ పెద్ద బ్లాక్ బస్టర్ అయిన తర్వాత సీక్వెల్ అయితే వస్తుంది. సో దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం, రిలీజ్ డేట్ గురించి కూడా. సో వీడియోని షార్ట్గా రెండు మూడు నిమిషాల్లోనే కంప్లీట్ చేద్దాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీరు balayya అభిమాని అయితే జై balayya అని చెప్పేసి గట్టిగా కామెంట్స్లో అయితే రాయండి. సో మనకి balayya బాబు ఎంత కష్టపడుతున్నాడో ఈ సినిమా గురించి thaman కావచ్చు, అలాగే బోయ కావచ్చు, అందరైతే చెప్పుకొని అయితే వస్తున్నారు అనమాట. అంతా చలిలో balayya వచ్చేసి మనకి అఘోరా గెటప్లో ఎటువంటి స్వెటర్లు కానీ, స్వెట్ షర్ట్స్ కానీ, మనకి మంకీ మౌస్లు అవి ఇవి ఏం పెట్టుకోకుండా, గ్లౌజెస్ కానీ ఏమి లేకుండా గట్టిగా అయితే కష్టపడుతున్నాడు అనమాట. ఆ కష్టానికి ఆ స్క్రీన్ మీద ఆ balayya ఎలా అయితే మనకు కనిపిస్తాడో దానికి రెండింతలు కష్టపడి మనకు thaman ఏసీ రూమ్లో కూర్చొని బీజం ఇవ్వడానికి గట్టిగా అయితే రెడీ అయితే అయిపోయాడు అనమాట. సో ఫైనల్గా మనకి ఓజీ రిలీజింగ్ డేట్కి రావాల్సిన akhanda two వచ్చేసి మనకి డిసెంబర్ ఫిఫ్త్న అయితే వరల్డ్ వైడ్గా అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ అయితే చేయబోతున్నారు. అలాగే ప్రమోషన్స్ కూడా హిందీలో కూడా గట్టిగా చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. అలాగే మనకి ఏ పోస్టర్ రిలీజ్ అయినా కూడా మనకి అన్ని లాంగ్వేజెస్లో ఆ పోస్టర్ ఉండేటట్టు ప్లాన్ చేసుకొని పోస్టర్ అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ టీజర్ రిలీజ్ అయినప్పుడు కూడా మనకి akhanda thandavam teaser అన్ని లాంగ్వేజెస్లో టీజర్ని అయితే రిలీజ్ చేశారు. సో ప్రతి లాంగ్వేజ్ నుంచి కూడా మనకి మంచి వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. సో కాబట్టి akhanda two మనకి డిసెంబర్ ఫిఫ్త్న హిస్టరీ రిపీట్ అయితే చేయబోతుంది. సో ఎంతమంది akhanda two కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పాలన్నమాట. సో నేనైతే Balayya బోయ వీళ్ళిద్దరి మాస్ ఎలివేషన్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. తమన్ బీజిఎం కావచ్చు, అలాగే ఆ డివైన్ లుక్, అలాగే మనకి ఈసారి ఇంకొంచెం గట్టిగా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి సీక్వెల్లో నాకు తెలిసి ఇంకా మాస్ ఎలివేషన్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఫైట్ కావచ్చు, అలాగే డివైన్ మనకి ఆ శివభక్తి ఎలా ఉంటుంది, శివభక్తి ఉంటే వాళ్ళకి ఎలాంటి శక్తులు వస్తాయి, ఒకవేళ శివుడే భక్తుడికి ఆవహిస్తే ఎలా ఉంటుంది, అదే ఒక అఘోరాకు ఆవహిస్తే, సో అలాగా మనకి ఈ సీక్వెల్ అయితే ఉండబోతుంది అనమాట. సో ఇంటర్వెల్కే సినిమా మొత్తం చూసినంత సాటిస్ఫాక్షన్ వస్తుంది ఆడియన్కి అని చెప్పి తమన్ చెప్తుంటే ఆ వైబు, ఆ హైపు, ఆ మొత్తం అయితే క్రియేట్ అయితే అయిపోతుంది అనమాట. సో akhanda 2 కోసం గట్టిగా అయితే వెయిట్ అయితే చేస్తున్నాను. Fifth December twenty twenty five వచ్చి akhanda thandavam పెద్ద హిట్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. సో పోస్టర్ ఏదైతే రిలీజ్ అయిందో ఈ పోస్టర్ వచ్చేసి మనం ఆల్రెడీ టీజర్లో చూసిన లుక్కే. సో ఆ చలిలో ఆ హిమాలయాలో balayya ఎంత కష్టపడుతున్నాడో మనకైతే తెలుస్తుంది అనమాట. ఆ కష్టానికి తగ్గ ఫలితం దొరకాలని అయితే కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. మనకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.